మండలంలోని ప్రభగిరి పట్టణంలో ఉన్న కిసాన్ క్రాఫ్ట్ లో మంగళవారం సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పర్యటించారు ఈ సందర్భంగా ఫ్యాక్టరీ యాజమాన్యం వారు సోమిరెడ్డికి సాధనంగా ఆహ్వానం పలికారు తొలుత సోమిరెడ్డి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేశారు అనంతరం ఫ్యాక్టరీలో తయారయ్యే వ్యవసాయ పనిముట్లను పరిశీలించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక సభలో సోమిరెడ్డి మాట్లాడుతూ కిసాన్ క్రాఫ్ట్ సంస్థ పొదలకూరు మండలానికి గర్భకారణం అన్నారు గతంలో తాను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ సంస్థ ప్రారంభించడానికి అన్ని విధాల సహాయ సహకారాలు అంది ఎనభై ఒక కోట్ల రూపాయల పెట్టుబడితో సంస్థను ప్రారంభించారని ప్రస్తుతం సంస్థ టర్నోవర్ రెండు వందల ఇరవై కోట్లన్నారు రైతులకు అవసరమైన ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల పదహారు ఎనిమిది వందల పదిహేను రకాల వ్యవసాయ పనిముట్లు ఈ సంస్థలో ఉత్పత్తి అవుతున్నాయని అన్నారు ఇండియాలో మొత్తం పద్నాలుగు బ్రాంచీల్లో ఉన్నాయని తాము వ్యవసాయ రంగానికి రైతులకు అధిక ప్రాధాన్యతనిస్తున్నామని అన్నారు কেৱল <laughs>

పనిచేస్తాం అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా విషయంలో టాప్ ప్రయారిటీ ఒక పట్ట చిన్న ట్రాంక్ పెద్ద ట్రాంక్ సిక్స్ అండ్ ఫిఫ్టీ క్రోస్ ఆ సంవత్సరం అదొక రికార్డ్ దాన్ని నేను ఒక మాట చెప్పాలంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ డ్రిప్ ఇరిగేషన్ మీద మైక్రో ఇరిగేషన్ అంటే డ్రిప్ ఎందుకు హిందు సంపన్న దాని మీద ఫైవ్ ఇయర్స్ కలిసి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ కోర్స్ ఖర్చు పెట్టాయి పన్నెండు వందల యాభై కోట్లు నేను మంత్గా వన్ ఇయర్లో ఖర్చు పెడితే ఐదు సంవత్సరాలు కలిసి తెగన్ ప్రభుత్వంలో రిప్ ఇరిగేషన్ కొంత మనం ఒక్క సంవత్సరం సిక్స్ ఫిఫ్టీ ఆరు వందల యాభై కోట్లు యాంత్రీకరణ ఖర్చు పెడితే వచ్చే దాదాపు ఆరు వందల యాభై కోట్లు త్రా వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అన ముఖ్యమంత్రి గారు ఆశించడంతో హండ్రెడ్ పర్సెంట్ ఫిర్యే అది కూడా ఒక రికార్డ్ దేశంలో మైక్రో మైక్రోనియట పొలంలోకి వచ్చి మీ సాయిల్ టెస్ట్ చేసి భూసారి పరీక్ష చేసి సాయిల్ టెస్ట్లో ఎఫిషియన్సీస్ ఏమున్నాయో లోపాలు ఏమిన్నాయో వాటికి అని ఫ్రీగా ఫిఫ్టీ పర్సెంట్ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా ఇచ్చినాం అదొక చరిత్ర రికార్డ్ ఇండియాలో మైక్రో ప్రతి రైతు పోనీ సాయిల్ టెస్ట్ చేయించి దాంట్లో ఉన్న లోపాలకి మూడు శాతం ఉచితంగా మైక్రోనిఫెక్స్ ఇచ్చిన స్టేట్ ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో నేను మినిస్టర్ కొనప్పుడు అని చెప్పేసి ఇవన్నీ మ్యానుఫ్యాక్చర్ ఇక్కడ చేస్తున్నారు వాళ్ళకి ఇక్కడ క్రాస్ రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ స్టాక్స్పెక్టర్ ఇరవై ఒకటి పోతుంది టోటల్ నూట ఇరవై తొమ్మిది మంది ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు ఎలానే

प्रोडक्शन कैपेसिटी इज 130850 130850 ఇది రంగా రైతులుకు సంబంధించిన प्रोडक्ट्स మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం 14 ఫ్రాంచైజీస్ ఇయ్యారు